ఎందుకు చాలా సౌమ్యుడిగా రాజకీయాల్లో ఎప్పుడు వాయిస్ అంటే దుర్భాషలాడని Konda Vishweshwar Reddy Chevella sitting M P Ranjith రెడ్డితో ఎందుకు వివాదం తెర మీదకి వచ్చింది? మీరే పోయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టాల్సినంత ఎందుకు ఫీల్ అయ్యారు అట్లా మీరు?
నేను వివాదం చేయలేదండి. నాకు ఆయన దుష్మన్ కాదు, ఏం కాదు. ఆయన నాది ఇది ఓన్లీ అగేన్స్ట్ కేసీఆర్, అది కూడా వ్యక్తిగతం కాదు. కొడుకు రామారావు, ఆయన గురించి నేను నెగటివ్, అది గురించి ఎక్కువ మాట్లాడనే మాట్లాడలేదు. మొన్న ఆయన నాకు ఫోన్ చేసి, నేను ఫోన్ చేయగానే హాయ్ రంజిత్ how are you అని, అంతకుముందు కూడా కలిసినాము. కాళేశ్వరం గురించి ఎట్లే ఎట్లుందన్న, what is this Kaleshwaram అంటే ఎక్స్ప్లెయిన్ చేసిన, ఎయిర్పోర్ట్లో వస్తుంటే కలిసిన. మొన్న పదిహేడు తారీఖు ఫోన్ చేసి, ఫోన్ చేయగానే ఆయన పేరు నా నంబర్ ఉంటుంది, రంజిత్ రెడ్డి, హాయ్ రంజిత్ how are you అంటే కోపంగా మాట్లాడి మొదలెట్టిండ్రు. ఎందుకు ఎట్లా మాట్లాడుతున్నా, ఎందుకు ఇంత ఆవేశం, ఎందుకు ఇంత ఇంపేషన్స్, ఎందుకు ఇంత? ఎందుకంటే నేను వాళ్ళ సర్పంచ్లతో మాట్లాడుతున్నా. బీఆర్ఎస్ సర్పంచ్ ఎంతోమంది మా దగ్గరకు వస్తుండ్రు, ఇద్దరు ఆల్రెడీ వచ్చేసి చెప్పిన, కొందరు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు కూడా వస్తుంది తయారయ్యిండ్రు. అయితే అందుకు కోపం అందులో వాళ్ళతో సర్పంచ్తో చెప్పిన, ఆయన్నే బీజే BJP కి వస్తానికి ప్రయత్నం చేస్తుండే, ఇప్పుడేమో విపరీతంగా కాంగ్రెస్కి వస్తుంది ప్రయత్నం చేస్తుండే, ఎవరితో మాట్లాడినా నా దగ్గర ఉన్నాయి అవన్నీ, అవి వస్తుండు, మీరు కూడా చూసుకోవాలి, మీరు అటో ఇటో పోవాలి, అటో ఇటో అంటే అటు అంటే కాంగ్రెస్, ఇటు అంటే BJP, కానీ ఇటే రాండ్రి అని నేను చెప్పిన. చెప్తే ఆయన ఫోన్ చేస్తుంటుంది, దాని మీద కోపం. ఆయన ఎంతమందిని కొనలేదు, ఎంతమందిని డటాయించలేదు, ఓపెన్ మీటింగ్ చెప్పిండు. అయితే అయితే అట్లా మాట్లాడకు, మీరు అట్లా చేయరాదంటే తప్పనిసరి చేస్తా అనంగానే బూతులు బూతులు అంటే ఇంకా ఎందుకు చెప్పాలి, కానీ ఆయనది ఆయననే, ఆయన పెంపకము, వ్యక్తిత్వము, సంస్కారము ఆయనది ఆయననే చెప్పేసుకున్నాడు. అయితే నేనేం చేయాలి, ఆయన ఆయనది ఆయననే చూపెట్టుకున్నాడు. ఆయన ఎటు ఎటువంటి మనుషులు ఎటువంటి మాటలు మాట్లాడతారో, ఆయన సంస్కారము, ఆయన పెంపడం పెంపకము, వ్యక్తిత్వం చూపెట్టుకుండు. ఇక ఆయనకే అది ప్రాబ్లం. అయితే నేను పట్టించుకోవద్దన్న. అయితే వాళ్ళు ఫోన్ చేసినప్పుడు నేను కార్లు ఉండే, కార్లో నలుగురు ఉండే, అంటే స్పీకర్ మీద పెట్టలేదు, కానీ నేను మాట్లాడేది నేను అర్థమైంది. ఎందుకంటే హాయ్ రంజిత్ అన్న, ఏమైంది అని అంటే గిట్ట మాట్లాడినంటే వాళ్ళు ఎవరికో చెప్పిండ్రు. అయితే వాళ్ళు నేను పట్టించుకోవద్దన్న, ఆయన తప్పు చేస్తే నేను ఎందుకు పట్టారు. తర్వాత కొంతమంది ఈ భాష వాడొద్దు, ఇది ఈ కల్చర్ మా చేవెళ్ళకి తీసుకురావద్దు, ఎవరు కూడా చేవెళ్ళ ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు, ఈవెన్ తాగి ఉన్న కార్యకర్త కూడా ఆ పదం వాడదు వాడలేదు, పెద్ద మంత్రి కూడా వాడలేదు, అటువంటి పదం వాడుతున్నాడు. అంటే మీరు ఇది ఊ ఊకోవద్దు, పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఇడ్స్ పెట్టేసండి, పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఇడ్స్ పెట్టేసి.